Hello friends, welcome back to our channel. భారతదేశంలో ఆరోగ్యకరమైన జీవిత శైలి మరియు అందం సంబంధిత ఉత్పత్తుల కోసం ప్రసిద్ధి చెందిన డాబర్ కంపెనీ ప్రస్తుతం నూతన ఉద్యోగుల ఎంపికకు సిద్ధంగా ఉంది. ఈ అవకాశాలు మీకు అద్భుతమైన కెరీర్ ముందడుగు వేయడంలో సహాయపడతాయి. డాబర్ యొక్క విభిన్న విభాగాల్లో, ముఖ్యంగా ఉత్పత్తి, మార్కెటింగ్, లాజిస్టిక్స్, కస్టమర్ సర్వీస్ వంటి విభాగాల్లో తక్షణ ఉపాధి కోసం ఆహ్వానిస్తోంది. మీరు ఈ ఉద్యోగాల్లో చేరాలనుకుంటే త్వరగా అప్లై చేసుకోవడం ద్వారా మీకు ఒక మెరుగైన భవిష్యత్తును నిర్మించుకునే అవకాశాన్ని ఉపయోగించుకోండి. డాబర్ కంపెనీలో అందుబాటులో ఉన్న ఉద్యోగాలు వివిధ విభాగాలకు చెందుతాయి. ఉత్పత్తి విభాగంలో మీరు ఉత్పత్తి ప్రక్రియలను పర్యవేక్షించడం, నియంత్రణ మరియు డెలివరీ షెడ్యూల్ నిర్వహణలో పాల్గొనొచ్చు. మార్కెటింగ్ విభాగంలో బ్రాండ్ ప్రమోషన్, మార్కెట్ పరిశోధన మరియు కస్టమర్ సంబంధాలను మెరుగుపరచడం కోసం పనిచేయొచ్చు. లాజిస్టిక్స్ విభాగంలో సరుకు తరలింపు మరియు నిల్వ నిర్వహణలో, అలాగే సరఫరా శ్రేణిని పర్యవేక్షించడం వంటి బాధ్యతలు ఉంటాయి. కస్టమర్ సర్వీస్ విభాగంలో కస్టమర్ క్వైరీస్ తీసుకోవడం, సేవలను మెరుగుపరచడం, కస్టమర్ సంతృప్తిని పెంపొందించడం వంటి పనులు ఉంటాయి. ఈ ఉద్యోగాల కోసం ప్రతి నెల 20,000 రూపాయల జీతం అందించబడుతుంది. ఇది మీరు చేసే పనికి అనుగుణంగా మంచి రీతిలో ఉంటుంది. జీతం, వేతనపరమైన ప్రయోజనాలు మాత్రమే కాదు, శుభ్రమైన, సురక్షితమైన నివాసం కూడా అందించబడుతుంది. మీరు ఈ నివాసాన్ని ఉపయోగించి ఆర్థిక భారం లేకుండా సౌకర్యవంతమైన వాతావరణంలో ఉండొచ్చు. అదనంగా ఆరోగ్య బీమా, ఇతర బెనిఫిట్స్, సెలవులు కూడా అందించబడతాయి. ఈ లాభాలు మీ జీవితానికి మరింత సంతోషాన్ని తెస్తాయి. డాబర్ కంపెనీ ఉద్యోగులకు ఉచిత నివాసం అందిస్తోంది. ఒక ముఖ్యమైన ప్రయోజనం, నివాసం చాలా సౌకర్యవంతమైన, హైజీనిక్ మరియు సురక్షితమైన వాతావరణంలో ఉంటుంది. ఇది మీ పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ నివాసంలో మీరు స్వతంత్రంగా జీవించవచ్చు మరియు మీ పని మీద పూర్తి ఫోకస్ పెట్టగలరు. డాబర్ కంపెనీ ఉద్యోగాల గురించి మరింత సమాచారం పొందడానికి మరియు అప్లై చేయడానికి వారి అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు లేదా నేరుగా వారి నియామక శాఖను సంప్రదించవచ్చు. ఆఫీస్ టైంలో సంప్రదించడం ద్వారా మీకు అవసరమైన వివరాలను పొందొచ్చు. ఈ అవకాశాన్ని మిస్ చేయకుండా త్వరగా అప్లై చేయండి. డాబర్ కంపెనీ అందిస్తున్న ఈ అవకాశాన్ని ఉపయోగించి మీ కెరీర్ను మరింతగా మెరుగుపరచండి మరియు మీరు కోరుకునే జీవితాన్ని ఏర్పరచుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.